K one NEWSకి స్వాగతం. జడ్చర్ల మండలం నర్సుల్లాబాద్ గ్రామంలో ఉన్న పెద్ద చెరువు తూము నుండి నీటిని తమ స్వలాభం కోసం రాత్రికి రాత్రి తూము నుండి నీటిని వదులుతున్నారు. ఈ పెద్ద చెరువు మహబూబాబాద్ జిల్లాలోని పెద్దది. ఈ చెరువు కింద రైతులు పదిహేను వందల ఎకరాల భూమి సాగు చేసుకుంటున్నారు. చెరువు తూము నుండి నీటిని వదలడం ద్వారా రైతులు సాగు చేసుకున్న వరి పంట, ఆ పంట వేసే మందులు వ్యర్థమై పంట నష్టం జరుగుతుందని అన్నారు రైతులు. ఆ చెరువు నుండి రైతులు ఒక్కొక్క రైతు రెండు ఎకరాల నుండి ఐదు ఎకరాల రైతు వరకు వరి సాగు చేసుకుంటున్నారు. చెరువు నుండి నీటిని వదలడం ద్వారా ఒక్కొక్క రైతుకి ఇరవై నుంచి ముప్పై వేల వరకు నష్టం జరిగిందని అన్నారు. రైతులు ఎంఆర్ఓకి, స్థానిక సీఐకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రైతులు కంప్లైంట్ చేశారు. ఎంఆర్ఓ వెంటనే స్పందించి ఎంక్వైరీ చేయించి బాధితులపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. చెరువు కింద కౌలు రైతులు పొలాలను కౌలుకు తీసుకుని వరి పంట వేయగా నీరు రావడం వల్ల పంట నష్టం జరిగిందని అన్నారు. నసూల్ రాపద్ గ్రామ మాజీ సర్పంచ్ ప్రణీల్ చందర్ మాట్లాడుతూ కాంట్రాక్టర్లకు ఈ చెరువును అప్పగించడం వల్లే కాంట్రాక్టర్లు తమ స్వలాభం కోసం చెరువులో ఉన్న నీటిని తూముల ద్వారా బయటకు వదులుతున్నారు. దాంతో రైతుల పంట పొలాలకు నీరు చేరి పంట నష్టం జరుగుతుందని అన్నారు. గత నెల రోజుల నుంచి రాత్రి సమయంలో నీటిని తూము నుండి నీరు వదులుతున్నారు. ఇటువంటి వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆయన మీడియాతో అన్నారు.
దాన్ని గ్రీసు పెట్టి తూము తీసి గ్రీసు మధ్య.
జడ్చర్ల మండలంలోని నసుర్లాబాదు గ్రామానికి సంబంధించిన పెద్ద చెరువు సంఘటనకు సంబంధించి మరి అక్కడ రైతులు ఆరుగాలం కష్టపడి ఆ చెరువు మీదనే ఆధారపడి వ్యవసాయం సాగు చేస్తున్న రైతులకు సంబంధించింది వ్యక్తుల స్వలాభం కోసం ఒక చేపల వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా రైతులకు సంబంధించిన దాంట్లో నీళ్ళు అనేది లిఫ్ట్ చేయడం వల్ల అక్కడ రైతుల పొలాలకు సంబంధించింది నీరు అధికంగా చేరి నష్టం జరగడం అనేది జరిగింది. మరి ఆ యొక్క సంఘటన దృష్టిలో పెట్టుకొని జడ్చర్ల పోలీస్ స్టేషన్లో సిఐ గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి ఒక అప్పీల్ సంబంధించింది వినతిపత్రం ఇవ్వడం అనేది జరిగింది. సంబంధిత ఇరిగేషన్ అధికారులు, ఇక్కడ పోలీస్ సిబ్బంది, తహసీల్దార్ గారు ఈ యొక్క ఇష్యూను సందర్శించి మరి ఆ యొక్క దుశ్చర్యకు పాల్పడిన వ్యక్తులపైన తగు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నసుర్లాబాదు ఆ పెద్ద చెరువు సంబంధించింది చుట్టుపక్కల ఉండే గ్రామాలు చెర్లపల్లి, నాగసాల, ఇతర గ్రామాలకు సంబంధించింది కూడా ఆ వాటర్ సంబంధించింది అనేది స్టోరేజ్ ఉండడం వల్ల మిగతా వ్యవసాయ బోర్లు అటువంటిది కూడా మనకు నీళ్లు స్టోరేజ్ ఆడే అవకాశం ఉంటుంది. మరి ఈ రకంగా అనేది నీళ్లు అనేది బయటికి అనేది వెళ్ళగొట్టడం వల్ల బోర్లు ఎండిపోయి అక్కడ రైతులకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ ఇటువంటి చర్యను తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము ఖండిస్తున్నాం. జగన్ నా పేరు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జడ్చర్ల. మరి ఈ సంఘటన పైన సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోకుండా ఎడల మేము కూడా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరపున రైతుల పక్షాన చేసే ఆందోళన కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం తెలుపుతామని చెప్పి కోరుచున్నాం.
జడ్చర్ల మండలం నస్రుల్లాబాద్ గ్రామంలోని పెద్ద చెరువు జిల్లాలోనే అతి పెద్ద చెరువుగా నమోదు కాబడ్డ చెరువు. ఆ చెరువు కింద ఎనిమిది వందల ఎకరాల ఆయకట్టు ఉంటుంది. చెరువు నీళ్లతోటి చుట్టుపక్కల ఒక నాలుగైదు గ్రామాలలోని బోర్లన్నీ కూడా రీఛార్జ్ అవుతాయి. మరి ఈరోజు ఆ చెరువులో చేపలు తొందరగా పట్టాలి, చెరువును ఖాళీ చేస్తేనే చేపలు పట్టొచ్చు అనే దురుద్దేశంతో దొంగతనంగా రాత్రిపూట వెళ్ళి ఆ చెరువు తూములు తెరిచి చెరువు నీళ్లు మొత్తం కాలువల పడే విధంగా ఒక నెల నుంచి ప్రయత్నం చేస్తున్న వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ రోజే ఇక్కడ ఉన్న రైతులను కూడా మీరు చూస్తున్నారు. రైతులందరూ కూడా సిఐ గారికి, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక పెద్ద చెరువును ఈ సమయంలో ఖాళీ చేసే ప్రయత్నము అంటే అదొక క్రిమినల్ చర్య కింద తీసుకోవాలి. వాళ్ళు ఎంతటి వారైనా సరే వాళ్ళని చట్టపరంగా శిక్షించాలి. ఎందుకంటే ఈ రోజు చెరువు ఖాళీ అయితే రెండో పంట వేసుకోలేని స్థితిలో రైతులు ఉంటారు. అదేవిధంగా రాత్రికి రాత్రి తూములు లిఫ్ట్ చేస్తే ఈ రోజు వేసిన వరి నారు, వేసిన పిండి మొత్తం కొట్టుకపోయే పరిస్థితి ఉంది. ఒక్కొక్క రైతు ఐదు ఎకరాలు, పది ఎకరాలు, రెండు ఎకరాలు సాగు చేస్తే ఇరవై వేలు, ముప్పై వేల రూపాయలు నష్టపోవడం జరిగింది. కాబట్టి దయచేసి ఇరిగేషన్ అధికారులు, తహసీల్దార్ గారు, సిఐ గారు దీన్ని సీరియస్ ఇష్యూగా తీసుకొని ఖచ్చితంగా దీనికి వెనకాల ఉన్న వారిని అందరినీ కూడా చట్టపరంగా శిక్షించాలని చెప్పని మేము కోరుతున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున జడ్చర్లలో ఆందోళన కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఏ చెరువు దగ్గర ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు పాల్పడకుండా ఉండాలి. అదేవిధంగా చేపలు పట్టే వాళ్ళకు కూడా ఒక సూచన చేస్తున్నాం. చెరువులో నీళ్లుంటేనే రెండు సార్లు మీ మూడు సార్లు మీరు చేపలు పట్టొచ్చు. రేపు వర్షాకాలం బాగలేక చెరువులోకి నీళ్లు రాకపోతే మొట్టమొదటగా నష్టపోయేది మీరే. ఈరోజు ఎవరో కాంట్రాక్టర్ వచ్చి చేపలు పట్టి తన స్వలాభం కోసం తొందరగా చెరువుని ఎండగొడితే మేము ఈరోజు కొర్రమీను చేపలు పట్టొచ్చు, లక్షల రూపాయలు సంపాదించవచ్చు అనే వాళ్ళు ఒక్కసారి రైతుల ముఖాలు చూడాలి. ఈరోజు ఐదు వందల ఎకరాలు ఆయకట్టు రైతులు, అదేవిధంగా బోర్ల కింద సాగు చేసుకునే వాళ్ళు ఒక వెయ్యి ఎకరాలు, అంటే మొత్తంగా పదిహేను వందల ఎకరాల రైతుల నోట్లో మట్టి కొట్టే పరిస్థితి ఇది. గతంలో కూడా ఇలా లిఫ్ట్ చేస్తే వాళ్ళు ఎన్నోసార్లు రైతులందరూ కలిసి వాళ్ళని వారించడం జరిగింది. కానీ వాళ్ళు వినకుండా ఎవరైతే మాకు లెక్క లేదు అని చెప్పని చేసి నిన్న రాత్రి వాళ్ళు పట్టుబడడం జరిగింది. వారిని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించి భవిష్యత్తులో ఎవరు కూడా ఈ విధంగా చేయకుండా చూడాలనేది మా ఉద్దేశం.
మా ఊరు నసల్వాల్ చెల్లరా తూములు తెరుస్తూ తూములు తెరిస్తే పోలీస్ స్టేషన్ కాడికి పోయినాము. ఎంఆర్ఓ దగ్గర పోమని చెప్పారు. ఎవరు? పోలీస్ స్టేషన్లో. ఎంఆర్ఓ దగ్గర పోతే నేను ఇప్పుడు ఎంఆర్ఓ గిరిజవారిని పంపిస్తున్నా అని సార్ చెప్పాడు. మేము మళ్ళీ రిటర్న్ కిందికి వచ్చాము. మాకు నేను చూసిన సార్ దాన్ని తూము తీయంగా వాడు దాన్ని గ్రీసు పెట్టి తూము తీసిండు. గ్రీసు మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు అయింటుంది. వాడు ఆడ ఉన్నాడు తూము మీద ఉంటే దాన్ని ఎందుకురా అంటే వాడు ఏమనుకున్నా ఇంకా లేచిపోయిండు. లేచిపోయినప్పుడు ఇంకా ఎలా ఊరుకున్నాం కదా సార్. మళ్ళీ తూము తీసిండు మొత్తంలో మాకు నష్టపరిహారం ఆయన జరుగుతుంది.
మా ఊరు నర్సులాబాదు. మా పేరు మా.